అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్ వస్సలాతు వస్సలాము అలా రసూలిహిల్ అమీన్ వ అలా ఆలిహి వస్సహబిహి అమ్మా బాద్. ఔజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీమ్. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీమ్. యా అయ్యతుహన్ నఫ్సుల్ ముత్మఇన్న ఇర్జిఈ ఇలా రబ్బి రాజియతన్ మర్జియా ఫద్ఖులి ఫీ ఇబాది వద్ఖులి. సదఖల్లాహుల్ అజీమ్. సర్వలోక నియామకుడు, సర్వోన్నత, సర్వ సృష్టికర్త అయిన దైవానికే సమస్త చేసుకుని సోదర మహాశర ఆధ్యాత్మిక ప్రియులారా, నఫ్సుల్ ముత్మయిన్న సంతృప్తి చెందిన ఆత్మ, నఫ్సుల్ ముత్మయిన్న అనే అంశానికి సంబంధించి కొన్ని విషయాలు ముందుంచే ప్రయత్నం చేస్తాను. సోదర మహాశయులారా, ఏ వ్యక్తినైతే దైవం పట్ల దృఢమైన విశ్వాసం కలిగి దైవం ప్రసాదించిన అనుగ్రహాల పట్ల తృప్తి చెంది ఆనందంగా సంతోషంగా ఎవరైతే జీవితం గడుపుతాడో అతని విశ్వాసం సరి అయినది అని మనం భావించవచ్చు. మరి మనిషికి జీవితంలో కష్ట నష్టాలు సుఖ దుఃఖాలు అన్ని వచ్చినప్పుడు ఎవడైతే స్థిర చిత్తంతో దృఢమైన విశ్వాసంతో ఈ కష్ట నష్టాల పట్ల కూడా దేవుని పట్ల దృఢమైన విశ్వాసం కలిగి ఉంటాడు, సంతృప్తి కలిగి ఉంటాడు. కుమారుడు చనిపోవడం గాని, భార్య అనారోగ్యం పాలు కావడం గాని, వ్యాపారంలో నష్టం కలగడం గాని, లేదా స్వయంగా అతను అనారోగ్యానికి గురి కావడం, ఇటువంటివన్నీ కూడా జీవితంలో సర్వసాధారణంగా జరుగుతూ ఉంటాయి. మరి అవిశ్వాసి అవిశ్వాసానికి పాల్పడి కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఈ రోగాలు నాకే రావాలనా, ఈ కష్టాలన్నీ నాకే రావాలనా, ఈ నష్టాలన్నీ నాకే రావాలా రావాలనా అని దైవం పట్ల వ్యతిరేక భావాలు కలిగి ఉండకుండా, అవిశ్వాసానికి గురి కాకుండా ఆయన ప్రసాదించిన అనుగ్రహాల పట్ల జీవిత సంతృప్తి కలిగి ఏ వ్యక్తినైతే ఏ వ్యక్తి అయితే దృఢమైన విశ్వాసంతో జీవితం గడుపుతాడో అతని ఆత్మ ఏదైతే ఉందో నఫ్సుల్ ముత్మయిన్నా అని చెప్పవచ్చు. దీనికి ఉదాహరణగా ఇస్లామీయ చరిత్రలో ఒక మహానుభావుడు దైవ మహనీయ అబ్దుల్ ఖాదర్ జిలానీ రహమతుల్లాహి అలైహి గారి జీవితంలో ఒక సంఘటన జరుగుతుంది. చాలా విషయాలు ఉన్నాయి, అన్ని విషయాలు చెప్పుకునేదానికి అవకాశం ఉంది కాబట్టి ఒక విషయము, ఆయన గొప్ప పండితుడితో పాటు గొప్ప ప్రపంచ వ్యాపారవేత్త కూడా ఆ కాలంలోనే. మరి విద్యార్థులకు విద్యా బోధన చేసే సమయంలో ఒక ఉద్యోగి వచ్చి, అయ్యా గురువు గారు, ఇప్పుడే అందిన సమాచారము, బయటి దేశాల నుంచి వస్త్రాలు తీసుకొని వచ్చే మన ఓడ సముద్రంలో మునిగిపోవడం జరిగింది, కొన్ని కోట్ల రూపాయల నష్టం కలిగింది అని చెప్పుడు ఆయన ప్రశాంతంగా దేవుని యొక్క స్తుతి స్తోత్రము చేస్తారు. అల్హమ్దులిల్లా అంటే స్తుతి స్తోత్రాలు దైవానికే అని స్తోత్రం చేస్తారు. ఆ తర్వాత ఆ వ్యక్తి వెళ్ళిపోయిన తర్వాత మరి కొన్ని గంటల తర్వాత ఆ ఉద్యోగి వచ్చి, గురువు గారు, ముందు అందిన సమాచారము అది సరి అయినది కాదు, ఆ ఓడ మనది కాదు, వేరే ఓడ, వేరే వారిది, మన ఓడ సురక్షితంగా వస్తూ ఉంది అని తెలియజేస్తారు. అప్పుడు కూడా ఆయన ప్రశాంతంగా దేవుని యొక్క స్తుతి స్తోత్రం చేస్తారు, అల్హమ్దులిల్లా. ఆ ఉద్యోగికి అర్థం కాలే, కోట్ల రూపాయలు నష్టం కలిగింది అని చెప్పినా గాని అల్హమ్దులిల్లా అన్నాడు. ఆ నష్టం మనది కాదు అన్నా గాని అల్హమ్దులిల్లా అన్నాడు. విషయం అతనికి అర్థం కాలేదు. ఎందుకంటే ఆయన తన తన మనసులో ఆలోచించినాడు, ఎక్కడైనా నా హృదయంలో ధన పేరాశ కారణంగా ఆ రెండున్నర శాతం జకాత్ తీయవలసింది ఏదైతే పేదలకు, అనాథలకు, వికలాంగులకు, అది నేను తీసినానా లేదా అని నేను ఆలో మరి నేను తీసినాను అని తృప్తి కలిగినప్పుడు నేను దైవానికి కృతజ్ఞతలు తెలిపినాను. మరి నేను జకాత్ తీసినప్పుడు నా ధన రక్షణ దేవుని బాధ్యత. మరి ఒకవేళ దైవమే నాకు నష్టం చేకూర్చాలనుకుంటే ప్రపంచమంతా కలిసినా నాకు లాభం చేకూర్చలేదు. మరి రెండవసారి ఆ ఓడ మంది కాదన్నప్పుడు దేవుడే మనకు లాభం కలిగించాలనుకున్నప్పుడు ప్రపంచమంతా ఒకటైనా గానీ ఆ లాభం నుంచి దూరం చేయలేరు. అందుకోసము నిశ్చలమైన విశ్వాసం కలిగి దృఢమైన విశ్వాసం కలిగిన వారు ఎవరున్నారో సుఖ దుఃఖాలను గాని, సంతోషాలను గాని, కష్ట నష్టాలను గాని, లాభాలను గాని సరి సమానంగా చూసు. కానీ ఈ రోజు మనకు సరైన విశ్వాసం లేని కారణంగా ఒక కుమారుడు చనిపోయినాడని గాని, లేదా ఫలానా నష్టం జరిగిందన్నా గాని, లేదా ఎవరైనా అనరాని మాటలు అన్నారన్నా గాని సీరియస్ గా తీసుకొని హార్ట్ అటాక్ వచ్చి చనిపోయిన సందర్భాలు కూడా చూస్తాం. అందుకోసమే విశ్వకారుణ్యమూర్తి జగత్ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఎవరు ఉన్నారంటే సంకుచిత మనస్తత్వాన్ని దూరం చేసుకోవాలి, జాతి దురభిమానాన్ని, అంటరానితనాన్ని, అవలక్షణాలను దూరం చేసుకోవాలి, ఉన్నత విశ్వాసాలను, ఉన్నత భావనలను, ఉన్నత ఆలోచనలను ఉంచుకొని మనసును మనసును శుభ్రం చేసుకుని జ్యోతిర్మయం చేసుకోవాలి. తన హృదయంలో, తన ఆత్మలో దైవ విశ్వాసాన్ని దృఢపరచుకోవాలి గాని హోదాని గాని, ధనాన్ని గాని, స్థితిని గాని, అలవాట్లను గాని, కోరికలను గాని దైవాలుగా చేసుకో. అందుకోసమే మనిషి శరీరంలో ఒక అవయవం అది బాగా ఉంటే శరీరం అంతా బాగుంటుంది. మరి ఆ అవయవం చెడిపోయినట్లయితే శరీరం అంతా చెడుందని ప్రియ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అదే హృదయము, మనస్సు, దాని పట్ల ఎవరైతే పట్టు సాధిస్తాడో, దానిపైన నిగ్రహం ఎవరైతే సాధిస్తాడో అతడు దైవాన్ని సంతోషపడే దానికోసం దైవాన్ని శిరసా వహిస్తూ ఎన్ని కష్ట నష్టాలు వచ్చినా గానీ సంతోషంగా భరిస్తాడు. ఈ నష్టానికి తప్పకుండా నాకు పాప క్షమాపణ జరిగింది, ఈ నష్టానికి బదులుగా నాకు పుణ్యాలు ప్రసాదిస్తాడు అనే దృఢమైన విశ్వాసం. ఈ విధంగా ఎన్నో విషయాలు ఉన్నాయి. మరొక సందర్భంలో ఎవరైతే ఇటువంటి నఫ్సుల్ ముత్మైన్న కలిగి ఉంటారో అటువంటి వారికి ఆ వ్యక్తి యొక్క ఆయుష్ అయిన తర్వాత ఇద్దరు కారుణ్య దైవదూతల్ని పంపడం, వారు దేవుని తరపు నుంచి కానుకలు తీసుకుని వస్తారు. వారు అతని వద్దకు వచ్చి, దైవం నీ పట్ల సంతృప్తి చెందాడు, రాజీ అయ్యాడు, నీవు కూడా దేవుని యొక్క అనుగ్రహాల పట్ల రాజీ అయ్యావు, సంతృప్తి చెందావు కాబట్టి రా, నీకు దేవుని వద్ద ఆహ్వానం, దేవుని యొక్క స్వర్గం నిన్ను నిరీక్షిస్తుంది, ఆ స్వర్గం అలంకరించుకొని నువ్వు ఆహ్వానం దానికోసం దైవం మమ్మల్ని పంపాడు అని. సోదర మహాశయులారా, ఏ విధంగానైతే ప్రపంచంలో ఒక రాష్ట్రపతిని, ఒక ప్రధానమంత్రిని ఆహ్వానించే సైనికులు గౌరవవందనం చేస్తారో ఆ విధంగా సంతృప్తి చెందిన మనస్సు ఎవడైతే ఉన్నాడో, సంతృప్తి చెందిన ఆత్మ, నఫ్సుల్ ముతమైన పొందిన వ్యక్తి ఎవడైతే ఉన్నారో అతని ఆత్మను తీసేటప్పుడు భూమి నుంచి ఆకాశం వరకు కారుణ్య దైవదూతలు స్వాగతం పలికే దానికోసం వారు సిద్ధంగా ఉంటారు. అతని ఆత్మ ఎప్పుడైతే బయలుదేరు ఒక పరిమళము, ఒక సుగంధ పరిమళము వెదజల్లడం జరుగుతుంది. ఆ సువాసనను ఆఘ్రాణించిన దైవదూతలు ఈ విధంగా చెప్పుకుంటారు, ఒక పవిత్ర ఆత్మ, సంతృప్తి చెందిన ఆత్మ దైవం వద్దకు వస్తూ ఉంది, వారిని ఆహ్వానించాలి అని ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉంటూ ఉంటారు. ఆ విధంగా దేవుని వద్దకు వెళ్లి ఆ పవిత్ర ఆత్మ సాష్టాంగం వారికి శుభాకాంక్షలు దైవదూతలు ఆశీర్వదించడం జరుగుతూ ఉంది. ఇప్పుడు కారుణ్య ప్రభు అయిన దైవము ఎవరైతే సాఫల్యం చెందిన విశ్వాసులు ఉన్నారో ఆ ఆత్మల లోకంలో ఈయనకు స్థానం కల్పించండి అని ఆజ్ఞాపించడం, అతనికి అక్కడ సువాసనలు, జ్యోతి, వెలుగు అన్ని అక్కడ సౌకర్యాలు ప్రసాదించడం. ఈ విధంగా ఎవరైతే దేవుని అనుగ్రహాల పట్ల, దేవుని ప్రసాదిన జీవితం పట్ల సంతృప్తిగా జీవితం గడుపుతారో, దేవుని అనుగ్రహాల పట్ల కృతజ్ఞత కలిగి ఉంటారు, ఇటువంటి వారి యొక్క స్థానం గొప్పది. కాబట్టి ఇటువంటి సుగుణాలు ఏవైతే ఉన్నాయో మనం అలవాటు చేసుకునే ప్రయత్నం చేయాలి. ఏవైతే విషయాలు చెప్పామో, విన్నామో అర్థం చేసుకుని ఆచరిస్తూ చేయాలని, తద్వారా మనందరి ఇహపరలోకాల్లో మోక్షం కలిగిన దేవాన్ని ఉన్నాను. వీడియో నచ్చినట్లయితే బంధువులు షేర్ చేయండి. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి.